అంటే ఆయనకి ఇంకెవరితో మీరు తీస్తున్నారు ఏంటి అవన్నీ ఏం పట్టించుకునేవారు కాదు.
పట్టించుకున్నారు కాదు, అడిగేవారు, నువ్వు ఏంటి ఇప్పుడు ఏ సినిమా తీస్తున్నావు, ఓహో chiranjeevi గారు ఇస్తున్నారా, తర్వాత ఏంటి, ఇట్లా అన్నీ అడిగి తెలుసుకునేవారు.
హ్మ్. హ్మ్. కుశల సమాచారం అంతా.
ఎవరిని వదిలిపెట్టేవారు కాదు.
హ్మ్. ఇప్పుడు నార్మల్‌గా ఆయన జీవితంలో నటుడుగా, నిర్మాతగా, దర్శకుడిగా ఎన్ని రకాలుగా ఆయన జీవితం అంతా బిజీగా ఉన్నా, సంప్రదాయాలకి, ఇంటి ఆచారాలకి, పిల్లలు, పెళ్ళిళ్ళు వీటన్నిటికీ ఆయన చాలా ప్రాముఖ్యత ఇచ్చేవారు కదండీ! ఆ!
ఇచ్చేవారండి, చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్.
ఆ పెళ్ళిళ్ళప్పుడు జనరల్గా మేము ఆయనతో పాటే పట్టణ గిట్టన కార్యక్రమం అన్నీ చేసేవాళ్ళం.
హుహు.
ఆ రోజులు మర్చిపోలేము సార్.
నార్మల్ అంటే ఒక మనం ఆయన జీవితాన్ని పరిపూర్ణంగా మొత్తం చూసాం ఆఖరి క్షణం వరకు. ఆయన జీవితంలో అంటే బసవరామ తారకం గారు పోవడం, అదే స్థానంలోకి లక్ష్మీపార్వతి అనే కొత్త వ్యక్తి రావడం. తద్వారా ఆయన చాలా విమర్శలు పాలవడం. ఎందుకంటే మీరు టీడీపీ అనుయాయుడు, సానుభూతిపరుడు అండ్ మీరు ఎలక్షన్స్‌లో కూడా నిలబడ్డారు కదా! పార్టీ తరఫున. అది ఆ సంఘటన అన్నది ఆయన జీవితాన్ని బాగా ప్రభావితం చేసింది కదండీ!
ఏం చేసినా అది ఇంటి వరకు సమాచారమే తప్ప బయటికి ఎక్కువ రానిచ్చేవాడు కాదు. నేను కూడా దాని సమాచారం వచ్చిన నాకు కూడా ఏమి తెలియదు అన్నట్టుగానే ఉండేవాడు
ఉండేవారు.
అందుకు తప్ప వేరే. ఆ తర్వాత ఇక ఆయన ఆఖరి రోజుల్లో ఆవిడ అంతవరకే మనకు తెలుసు.
అదేలెండి.
బట్ ఆయన ఆవిడ ఉండగా కూడా మేము వెళ్ళేవాళ్ళం ఎప్పటికప్పుడు. టీ అని ఇచ్చేవారు, అన్నీ మంచి చెడులు అన్నీ అడిగి తెలుసుకుంటూ ఉండేవారు.
హ్మ్. తర్వాత రామారావు గారి తర్వాత మీకు అంత గట్టి అనుబంధం ఉన్న ఒక వ్యక్తిగా, ఒక హీరోగా మీ బ్యానర్ chiranjeevi గారే అని మాకు అనిపిస్తుంది.
chiranjeevi chiranjeevi
మీతే మీకు ఎక్కువ అందరితో చేసిన సినిమాలు ఆయనతోనే మీకు ఎక్కువ అనుబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది సార్.
అవును ఉంటుందండి. 4 సినిమాలు తీశాను.
4 సినిమాలు. 'జగదేకుడు అతిలోక సుందరి', 'చూడాలనుంది', 'ఇంద్ర', 'జై చిరంజీవ'.
4 సినిమాలు 4 రకాలండి. అందులో కొద్దిగా జై చిరంజీవ ఒక మెట్టు తక్కువగా అనిపిస్తుంది కానీ ఇది ఈ 4 సినిమాలు, ఆ 3 సినిమాలు అయితే వరప్రసాదం.
హ్మ్.
chiranjeevi గారికి నాకు గొప్ప ప్రసాదం. chiranjeevi గారు కూడా అంతటి మహోన్నత వ్యక్తి. ఆయన ఏదనుకుంటే అది జరిగేది.
హ్మ్.
అలాగే ఇట్లాగే అనుకుందాం, ఇట్లాగే చేసుకుందాం అని అనేవారు పాప.
హ్మ్.
ఇప్పుడు ఆయనతో కూడా తీయాలి, ఏదో కథ కోసం ఎదుగుతున్నాను. ఇప్పుడు ఒకసారి దొరుకుతుంది, దొరికితే తీస్తాను తొందరలో.
తొందరలోనే ఉంటుందండి.
ఉంటుంది.
ఓకే ఓకే. అంటే మీరు నార్మల్గా ఆయనతోని ఒక బ్రదర్లీ అటాచ్మెంట్, మీకు షేరింగ్ అండ్ కేరింగ్ అనే ఆస్పెక్ట్లో ఆయనతో ఎలా ఉంటుంది సార్ మీ మూమెంట్?
<laughs> చాలా బాగుంటుందండి. chiranjeevi గారితో కేరింగ్ అంటే మామూలుగా ఉండదు. ఆయన షూటింగ్ లేకపోయినా నన్ను పిలిచి కూర్చోబెట్టి కబుర్లు చెప్పి అవి చెప్పి ఇవి చెప్పి, లేకపోతే వేరే ఫ్లోర్లో ఉన్నా నేను వెళ్ళి కూర్చునేవాడిని. అట్లాగే మధురాతి మధురం.
అవును. మొన్న ఇంద్ర కూడా మీరు 22 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్న సందర్భంలో మీ అందరూ కలిసి బాగా సెలబ్రేట్ చేసుకున్నారు సార్.
అవును అవును చేసాం, బ్రహ్మాండంగా చేసుకున్నాం. ఆయన నాకు మంచి కృష్ణుడిది శంఖం ఇచ్చారు.
శంఖం వచ్చారు.
మధురాతి మధురం.
అవునండి. అవును. తర్వాత ఇన్ జనరల్గా మీరు పెద్ద హీరోలతో చేస్తూ అందరు యంగ్ హీరోస్ని దాదాపుగా ఈ తరంలో ఉన్న హీరోలందరినీ మీరే ఇంట్రడ్యూస్ చేశారు.
నేనే ఇంట్రడ్యూస్ చేశాను.
మీరే ఇంట్రడ్యూస్ చేశారు.
ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయమని నన్ను అడిగింది కృష్ణ గారు, మహేష్ బాబు.
ఓకే.
అది చేసాం. అది తర్వాత chiranjeevi గారు కూడా అడిగారు, దత్తు నువ్వు ఎప్పటికైనా వాడితో సినిమా తీద్దు కానీ నువ్వు రెడీగా ఉండు అన్నాడు. అట్లే తర్వాత బన్నీ, తర్వాత తారక్,
తారక్,
ఇలా అందరితో తీసాం.
అదే ఒక్క ప్రభాస్ ఒక్కటే మీ బ్యానర్ మిస్ అయ్యారు.
నేను మిస్ అయ్యాను. అది ప్రభాస్ది కలవాలి, కలిసి కథ చెప్పాలి అని అనుకున్నాం. అది అతను కూడా ప్రిపేర్ అయ్యి ఉంటాడు అనుకుంటాను. అనుకునే లోపల అది బయలుదేరి వైజాగ్ నుంచి వస్తా ట్రైను అక్కడెక్కడో మిస్ అయిపోయింది. ఆయన ఊరికి వెళ్ళి ఇక అక్కడే ఆయన ఆగిపోయాడు. వైజాగ్ నుంచి అటు ఈస్ట్ గోదావరి, వాళ్ళు వెస్ట్ గోదావరి వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. ఇది మనం ఇందులో ఇంతలోకి మన మోహన్ కృష్ణ గారు బలవంతంతో వాళ్ళ అబ్బాయితో తీసాం cinema, student number 1 అని.
Student number 1.
అదొకటి ఇంట్రడక్షన్ చేసింది మేము.
అవునండి. అవును. అవును. వాళ్ళతో మీ మూమెంట్ ఎట్లా ఉంటుందండి? ఇప్పుడు అందరూ టాప్లో ఉన్నారు, మీరు ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళందరూ కూడా.
అవును
పక్కనేమో అల్లు అర్జున్, పుష్ప అని పెద్ద రేంజ్, అంతకుముందు అలవైకుంఠపురం, ఇంకా జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు ఎక్కడో ఉన్నాడు.
అవును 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 అన్నీ బాగుంటాయి, అన్నీ చాలా బాగుంటాయి.
మీ ఎలా?
వాళ్ళు కనపెడితే నన్ను కాలుచుకుంటారు, నేను కాలుచుకుంటాను. నేను అవసరమైతేనే వెళ్తాను. నేను సినిమా తీద్దాం అనుకున్నప్పుడు వెళ్తాను. అలాగే మహేష్ బాబుతో 3 సినిమాలు తీశాను, ఎన్టీఆర్తో 3 సినిమాలు తీశాను.
అవునండి.
అలాగే వెళ్తాను. ప్రభాస్ కోసం వెయిట్ చేశాను, ప్రభాస్ కాల్ షీట్లు ఇచ్చారు.
తీసాం.
కల్కి తీసే వరల్డ్ హిట్ ఇచ్చారు కదా మీరు మామూలు. అంటే ముందు ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయని ఆ ఇది పోయిందండి, ఇంకా అన్నిటికీ కలిపి ఒకటి కల్కి అని ఇచ్చారు.
పోయింది. కల్కి
ఇప్పుడు ఇది ఇంకా second half, second part
June నుంచి స్టార్ట్ అవుతుంది.
జూన్ నుంచి.
ఈ లోపల మాకు మా మా హీరో తగిలాడు మాకు, దుల్కర్ సల్మాన్.
అవునండి,
దుల్కర్ సల్మాన్ తీసుకొచ్చాం, రెండు సినిమాలు తీసాం. రెండు సినిమాలు ఆణిముత్యాలు. ఇప్పుడు మూడో తీయబోతున్నాం.
కానీ మీరు అంత కెరీర్ ఒక ఎత్తు అయితే మహానటి అండ్ తర్వాత సీతారామం, ఏం ఫిల్మ్స్ అంటే అవి నిజంగా
చాలా గొప్ప సినిమాలు. మహానటి అది మా అల్లుడు తీశాడు. తను ఫస్ట్ సినిమా తీసిన తర్వాత రెండో సినిమా కింద తీశాడు. అదే ఎక్కడ జంకలేదు ఏమాత్రం, టక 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 తీసుకుంటూ వెళ్ళాడు. అప్పుడు తర్వాత సినిమా ఇది దుల్కర్ సల్మాన్, ఇది ప్రభాస్ది అని చెప్పి తనే చెప్పి అవి కూడా కదలాడు. అతను జీవితంలో ఎప్పటికైనా ఓటమి ఉండదు అని నేను ఎందుకో గట్టిగా నమ్ముతాను.
ఎవరు? నాగేశ్వరుని.
నాగేశ్వరం. అతని ఆలోచన విధానం కానీ ఇది కానీ చాలా మంచి డైరెక్టర్.
అదే మీరు ఇప్పుడు మంచి డైరెక్టర్ మహానటి కల్కి ఇచ్చేసిన తర్వాత అనలేదు సార్, నేనే ప్రత్యక్ష సాక్ష్యం దానికి. మహానటి మీరు రషెస్ చూసి మన vyjayanthi movies ఆఫీస్లో కూర్చున్నప్పుడు నాతో అన్నారు మీరు, మంచి డైరెక్టర్ దొరికాడు మనకి బ్యానర్కి నాగేంద్ర. సో మీ అబ్జర్వేషన్ అన్నది ఎంత పర్ఫెక్ట్ అన్నది నాకు ఒక్కడికే తెలుసు సార్ అది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.